అందం ముద్దు ముచ్చట మన ఆడవాళ్ళు మాత్రమే. ఒక్కసారి మన తెలుగుంటి ఆడపడుచులు చేతుల పైకి గట్టిగా చప్పట్లు కొడతారని కోరుకుందాం ప్లీజ్. అమ్మయ్యా, కడుపు నిండిపోయింది, నిండిపోయింది. Thank you so much. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, పాటకు ముందు కొంచెం చప్పట్లు, పాట తర్వాత కొంచెం చప్పట్లు కొడితే చాలు. మీరు రెడీయా? మీకు మాట ఇస్తున్నా, ఆ చప్పట్లని ఆపకుండా మంచి ఊపున్న పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మేము రెడీ. చూడడానికి మీరు రెడీ? ఒక్కసారి వేసుకోండి. అంటే సార్, యూత్ మీరు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా గురూజీ? లేదు, కొంచెం చెప్పండి. ఓ సారీ యాంకర్ గారు, మీకు ముందే చెప్పానా స్టేజ్ ఎక్కక ముందే? స్టేజ్ కి, సౌండ్ కి, లైటింగ్ కి, డాన్స్ కి, పాటలకి మాత్రమే మేము డబ్బులు తీసుకుంటాం. చప్పట్లకు డబ్బులు తీసుకోం, ఫ్రీయే. కొట్టండి. ఆ ముందు చెప్పాలి కదా, కమిటీ వాళ్ళు చెప్పలేదు పాపం. Thank you.
Hello
Connect అయ్యారా?
ఫైవ్ జీ స్పీడ్ ఇక్కడ ఎట్లుంది? అదిరింది కదా?
hello, thank you very much.
Hello
ఇప్పుడు దాకా ఝాన్సీ గారు మాట్లాడారు.
hello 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 mic sound mic sound mic sound mic sound hello hello రండి రండి, మెట్లు మెట్లు ఇక్కడ ఉన్నాయి, దారి చూపుతాను రండి.
ఆగు, ఆ సొల్లు మాట్లాడద్దు, నిజాలు మాట్లాడుకుందాం. నా కోసం వచ్చిన మగవాళ్ళందరూ రెండు చేతులు పైకెత్తి గట్టిగా ఓ అనండి చాలు. అది లెక్క. ఇక్కడ ఎవరు అనుకున్నావు హీరో? నేనే.
నేనే ఇక్కడ పల్సర్ బైక్ ఝాన్సీ కోసం వచ్చిన వాళ్ళు ఒకసారి ఏమనండి? అదో చూసారా?
అన్ని హాఫ్ టికెట్లే ఓ అంటున్నాయి. ఫుల్ టికెట్లు రమేష్ మాస్టర్ గారి కోసం వచ్చిన ఫుల్ టికెట్లు అందరూ ఓ అనండి ఒకసారి. అది లెక్క. చూసావా, ఎంతసేపు నువ్వు మాట్లాడితే ఏది ఒకటి దగ్గరికి రాలేదు.
ఓకే,
నేను మాట్లాడిన రెండు కెమెరాలు వచ్చాయి.
ఆడవాళ్ళతో చప్పట్లు కొట్టించండి, నేను మా ఆడవాళ్ళతో చప్పట్లు కొట్టిస్తాను. ఒకసారి ఫస్ట్ మీరే.
ఫస్ట్ నువ్వు, ఫస్ట్ నేను వద్దు, నువ్వే. ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి.
అక్క, చెల్లి, పిన్ని
నిన్ను ఎవరు పిలిచారు ఇక్కడికి? ఆయన పేరు తెలుసా?
తెలీదండి.
తెలీదా? ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
ఆయనకి ఫోన్ చేసి ఒక గుడ్డ అడుక్కో, ఇక్కడ పరుచుకొని అడుక్కో ఇలాగలగా, కొట్టండి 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 అని.
ఎందుకు?
నువ్వు అలాగే అడుగుతున్నట్టు లేదు, ఇంటింటికి వెళ్ళి అడుక్కున్నట్టుంది.
అయితే మీరు అడగకుండా చప్పట్లు కొడతారు వీళ్ళు.
నేను అడగనబ్బా, ఇష్టమైన వాళ్ళు అందరూ గట్టిగా చప్పట్లు కొడతారంతే. చూసావా?
హలో ఎక్స్క్యూజ్ మీ, అక్కడ చప్పట్లు కొట్టలేదంటే నాకు సపోర్ట్, నాకు కోసం చప్పట్లు కొట్టు. చూసారా, నాకు అండా దండా బండా.
ఎందుకంటే అవును, ఆయన నెంబర్ నీ దగ్గర ఉంది, అందుకే ఆయన నీకు కొడుతున్నారు. ఏడు అదిగో వైట్ షర్ట్ వేసుకుని ఆయన ఒక్కరు కొట్టరు, మిగతా ఎవరు కొట్టారు?
నా కోసం నా కోసం వెజ్ అన్నానండి.
అవును,
బిర్యానీ, వెజ్ బిర్యానీ తింటున్నారా, అన్నం తింటున్నారా?
వెజ్ బిర్యానీ తింటున్నావు, నీకు ఏంటి నొప్పి?
అంటే ఏం లేదు, ఒక అమ్మాయికి ఇలా వచ్చి
అమ్మాయిలు ఎక్కడ ఉన్నారు?
అదో ఇక్కడ
అవునా, ఓకే అయితే రైట్. అయితే నువ్వు చెప్పుకుంటేనే తెలియాలనుకుంటా. ఒకసారి నా గురించి, ఈ కమిటీ వారి గురించి, మన మగవాళ్ళు ఓ మాట చెప్పడం మర్చిపోయాను.
చెప్పండి.
సౌండ్ సిస్టమ్ వాళ్ళు ఎవరు, నేనెవరు, నిన్ను ప్రోగ్రాంకి పిలిచింది ఎవరు, లాస్ట్కి ఆర్కెస్ట్రా సింగింగ్ పాడుతున్న మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ ఎవరు, మరి అందరూ మగవాళ్ళ డామినేషనే ఉంది ఇక్కడ.
మగైనా మగోలు, మగైనా మగోలు.
మళ్ళీ ఆడవాళ్ళ గొప్ప అంటదైతే ఇక్కడ నాకు తెలియక అడుగుతాను.
అంతేనా? ఒక్క ఆవిడన్నా, ఒక ఆంటీ అన్నా, ఒక అక్కన్నా, ఒక పిన్నన్నా సెల్ పట్టుకొని ఇక్కడ వరకు వచ్చారా?
మానవాళికి పద్ధతి మర్యాదలు తెలుసు.
అవును, ఇంటికాడ ఎట్టుకోండి అవన్నీ. ఇక్కడికి వచ్చారు.
లేడీస్ ఒక్కసారి గట్టిగా వాయిస్ గట్టిగా. చూసారా?
Thank you అమ్మ, thank you.
ఎందుకు
నేను అడిగితే బాగోదు కానీ మీ చేత అడిగించాను. అదే మా మగవాళ్ళు అడిగే ఓ అంటారు.
చూడండి. హలో బాయ్స్, ఓయ్ ఓయ్ ఓయ్, హలో ఓయ్.
తమ్ముడు పెడితే బిగ్ మన సౌండ్ ఎలాగుండాలా? కొట్రా తమ్ముడు పాట. ఏయ్! ఏయ్! ఓకేనా?
ఓకే,
అందుకోసం నేను వచ్చేదాకా అట్లే ఉన్నాను. మగాళ్ళు మీరు బట్టలు మార్చుకున్న లోపల నేను వెంటనే వచ్చేస్తుంటాను. రెడీయా?
ఒక మాట, ఈయన ఇప్పుడు వచ్చారు, లింగో లింగో మోతుకోలింగో అరగంట తర్వాత వస్తారు. ప్లీజ్ దయచేసి మాకు సపోర్ట్ చేయండి, ఈయన చేయకండి. నవ్వుతారు కదా, నిజంగా చేయకండి.
D J, D J, D J Srinivas from Ramavaram.